భూమి కొరకు, భుక్తి కొరకు, పేదల విముక్తి కొరకు పోరాడినాం, పేదల కొరకు కొట్లాడినాం. కానీ ఈరోజు భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడే పరిస్థితి కాపాడే పోరాడాల్సి వస్తుందని చెప్పి చాలామంది మాట్లాడినారు. ప్రధానంగా దాంట్లో మాట్లాడిన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, వేరే పార్టీ నాయకులు దీంట్లో చర్చలో పాల్గొని సమయం ఆసన్నమైంది, ఈరోజు భారతదేశం ఇచ్చిన పరిస్థితి ఉంది కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడే వారు రోజులు వచ్చాయి కాబట్టి దాన్ని కాపాడదామని చెప్పి సందేశం ఇచ్చారు. ఆ సందర్భంలో అమిత్ షా గారు మాట్లాడుతూ అంబేద్కర్ గారి గురించి, ఈ భారతదేశానికి అంబేద్కర్ అంటే ఈరోజు చాలామంది ప్రతి ఈ సమాజంలో మొత్తం కూడా వర్గాలకు, కులాలకు అతీతంగా గౌరవించేవాడు వ్యక్తి. ఆయన రచించిన గ్రంథమే, ఆయన రూపు రూపుదలిచిన గ్రంథం ఈరోజు ఈరోజు మన రాజ్యాంగం. అటువంటి పెద్ద మనిషిని పట్టుకొని హీనంగా మాట్లాడము ఈరోజు భారత సమాజానికి సిగ్గుచేటని చెప్పి పార్టీ గుర్తించింది. దాంట్లో భాగంగానే ఏఐసిసి ఆదేశాల మేరకు ఓ పోరాటం చేస్తున్నాం, ఉద్యమం చేస్తున్నాం. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర దేశ స్థాయి వరకు వివిధ కార్యక్రమాలు చేసుకుంటాం. నేను మీ ద్వారా ఈ సమాజంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ వ్యతిరేకులకు, ప్రధానంగా ఆ ఆలోచన పర ఉన్న వ్యక్తులకు, ఆ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న చాలామంది సమాజంలో ఉన్నారు. ఈ సమాజంలో భూమి కొరకు కొట్టాన మనుషులు ఉన్నారు, పేదల కొరకు కొట్టాన మనుషులు ఉన్నారు. ఈరోజు ప్రజా సంఘాలు ఉన్నాయి, కమ్యూనిస్టు పార్టీలు ఉన్నాయి, వివిధ సంఘాల రూపంలో పనిచేస్తున్నారు. ఈరోజు ప్రతి ప్రతి కులానికి, మతానికి కొన్ని సంఘాలు పెట్టుకొని ప్రజాస్వామ్యం కొరకు పనిచేస్తున్నారు, ఈ రాజ్యాంగం ప్రరక్షణ కొరకు పనిచేస్తున్నారు. కాబట్టి నేను మీ ద్వారా కోరుకుంటున్నా, మేము ఈ కాంగ్రెస్ పార్టీ చేపట్టే కార్యక్రమంలో, కాంగ్రెస్ పార్టీ చేపట్టే ఉద్యమంలో మీరందరూ భాగస్వామి కావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఎంఎల్ పార్టీ కానీ, ప్రజా సంఘాలు కానీ, రచయితలు కానీ, ప్రజాస్వామ్యవాదులు కానీ అందరూ కూడా ఈరోజు కల కలిసికట్టుగా పనిచేసే అవసరం అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మా ఉద్యమంలో మీరు పాల్పంచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ ఉద్యమం ఆగదు ఆగదు, మా పోరాటం కొనసాగుతుంది. తప్పకుండా అమీత్ షా క్షమాపణ చెప్పి రిజైన్ చేసే.